హాయ్, హలో, నమస్తే, welcome back to exams tutorial. ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మా ఛానల్కి అయితే సపోర్ట్ని అందించండి. ఇక ఈరోజు వచ్చిన ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారాన్ని చూసుకున్నట్లయితే 20 నుంచి dsc స్పోర్ట్స్ కోటా సర్టిఫికెట్ల రీవెరిఫికేషన్ అంటూ ఒక వార్తనైతే రావడం జరిగింది. 3 రోజుల పాటు నిర్వహణకు షెడ్యూల్ కూడా ఖరారు చేశారు. dsc 2024 sports quota అభ్యర్థుల సర్టిఫికెట్లను మరోసారి వెరిఫై చేయాలని స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు నిర్ణయించారు. ఈ నెల 20, 21, 22 తేదీల్లో ఈ ప్రక్రియను నిర్వహించేందుకు జిల్లాల వారీగా స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి షెడ్యూల్ను రిలీజ్ చేయడం జరిగింది. హైదరాబాద్ దోమలగూడలోని గవర్నమెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజీలో 3 రోజుల పాటు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు సర్టిఫికెట్ల వెరిఫికేషన్, రీవెరిఫికేషన్ ఉంటుందని వెల్లడించారు. 31 జిల్లాలకు చెందిన 393 మందిని రీవెరిఫికేషన్కు పిలిచామన్నారు. అభ్యర్థుల స్పోర్ట్స్ సర్టిఫికెట్లను ఫిజికల్గా వెరిఫై చేయనున్నట్లు తెలిపారు. 20న ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హనుమకొండ, హైదరాబాద్, జగిత్యాల, జనగామ, భూపాలపల్లి, గద్వాల జిల్లాల నుంచి 129 మంది అటెండ్ కానున్నట్లు తెలపడం జరిగింది. 21న కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, ఆసిఫాబాద్, మహబూబాబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల, మెదక్, ములుగు, నాగర్ కర్నూల్ జిల్లాల నుంచి 131 మందిని, 22న నల్గొండ, నారాయణపేట, నిర్మల్, నిజామాబాద్, సిరిసిల్ల, రంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, వికారాబాద్, వనపర్తి, వరంగల్, యాదాద్రి తదితర జిల్లాల నుంచి మరొక 133 మందిని సర్టిఫికెట్ల రీవెరిఫికేషన్కు పిలిచినట్లు వెల్లడించారు. కాగా గతంలో ఆన్లైన్లో సర్టిఫికెట్లను పరిశీలించి dsc స్పోర్ట్స్ కోటాలో 33 మందిని మాత్రమే ఎంపిక చేశారు. దీంతో పలువురు అభ్యర్థులు తమకు నష్టం జరిగిందని, అర్హత లేని వారికి ఉద్యోగాలు వచ్చాయని అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. కొందరు కోర్టును ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో కొత్తగా ఉద్యోగాలు పొందిన 33 మందితో పాటు స్పోర్ట్స్ కోటాలో అప్లై చేసిన అర్హులైన అభ్యర్థులందరినీ సర్టిఫికెట్ల రీవెరిఫికేషన్కు పిలవడం జరిగింది. dsc స్పోర్ట్స్ కోటాలో ఉన్నటువంటి అభ్యర్థులకు సర్టిఫికెట్ల రీవెరిఫికేషన్కి అయితే షెడ్యూల్ ఖరారు చేయడం జరిగింది. ఈ నెల 20, 21, 22 తేదీల్లో 3 రోజుల పాటు ఈ సర్టిఫికెట్ల రీవెరిఫికేషన్ జరగనుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే group 3 పరీక్షలకు పకడ్బందీ ఏర్పాట్లు, ఎగ్జామ్స్ నిర్వహణ, ధాన్యం పత్తి కొనుగోళ్లపై సిఎస్ సమీక్ష. రాష్ట్ర వ్యాప్తంగా జరగనున్నటువంటి group 3 పరీక్షలను ప్రశాంతంగా నిర్వహించేందుకు పకడ్బందీ ఏర్పాట్లు చేశామని సిఎస్ శాంతికుమారి తెలపడం జరిగింది. పరీక్షల నిర్వహణ, వరి పత్తి కొనుగోళ్లలో పురోగతి, కొత్త నర్సింగ్ పారామెడికల్ కాలేజీ ప్రారంభం, సామాజిక ఆర్థిక సర్వే తదితర అంశాలపై కలెక్టర్లతో సిఎస్ శాంతికుమారి చర్చించినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన వార్త. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే కోచింగ్ సెంటర్ల మోసాలకు చెక్, తప్పుడు యాడ్స్ ఇస్తే తప్పదు జరిమానా, విద్యార్థుల అనుమతి లేకుండా వారి ఫోటోలు వివరాలు ప్రచురించకూడదు, కొత్త మార్గదర్శకాలు విడుదల చేసిన కేంద్రం అంటూ కోచింగ్ సెంటర్ల మోసాలకు చెక్ పెట్టే కొత్త మార్గదర్శకాలను కేంద్రం విడుదల చేసింది. తప్పుడు ప్రచారాలు చేస్తే వారికి జరిమానాలు విధిస్తామని కూడా హెచ్చరించడం జరిగింది. దీనికి సంబంధించిన వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే స్పోర్ట్స్ కోటాలోనూ బోగస్లు, టీచర్ పోస్టుల భర్తీలో లొసుగుల పరంపర, దిద్దుబాటు విద్యాశాఖ చర్యలు, 20 నుంచి ధ్రువపత్రాల పునఃపరిశీలన, అనర్హులని తేలితే ఉద్యోగాల నుంచి తొలగింపు, తెలంగాణ విద్యాశాఖ కీలక నిర్ణయం. DSCలో ఉన్నటువంటి స్పోర్ట్స్ కోటాలో టీచర్ భర్తీలో లొసుగుల పరంపర కొనసాగుతుంది. దీనికి సంబంధించి సర్టిఫికెట్ల రీవెరిఫికేషన్కు షెడ్యూల్ని అయితే విడుదల చేయడం జరిగింది విద్యాశాఖ. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రాబోయే మూడేళ్లలో 3 కోట్లకు పైగా ఉద్యోగాలు, భారత్లో పెరగనున్న ఉపాధి రంగం, ఏ పరివర్తనతో విస్తృత అవకాశాలు, టెక్ రంగంలో కొత్తగా 27 లక్షల ఉద్యోగాలు, తర్వాతి స్థానంలో తయారీ, రిటైల్, విద్య, వైద్యం, 2028 నాటికి దేశంలో 45 కోట్ల ఉద్యోగాలు, సర్వీస్ now తాజా నివేదిక అంచనాలు అంటూ రాబోయే మూడేళ్లలో 3 కోట్ల ఉద్యోగాలు కల్పించే దిశగా భారత్ ముందుకెళ్తుంది. దీనికి సంబంధించిన వార్త. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే G20 సదస్సుకు ప్రధాని మోదీ 16 నుంచి 21 వరకు విదేశీ పర్యటన, 3 దేశాల టూర్ షెడ్యూల్ ఖరారైంది. 56 ఏళ్ల తర్వాత గయానాకు భారత ప్రధాని, 17 ఏళ్లలో తొలిసారి నైజీరియా పర్యటన. G20 సమ్మిట్కు సంబంధించి ప్రధాని మోడీ 3 దేశాల టూర్ అయితే షెడ్యూల్కు సంబంధించి ఖరారు కావడం జరిగింది. 56 ఏళ్ల తర్వాత గయానాకు భారత ప్రధాని అడుగుపెట్టనున్నారు. 17 ఏళ్లలో తొలిసారి నైజీరియా పర్యటన చేయనున్నారు ప్రధాని మోదీ. దీనికి సంబంధించిన వార్తనైతే ఇవ్వడం జరిగింది. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తలకు సంబంధించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని అయితే ఛానల్కి అందించండి. Thank you for watching.